You very much.
Hello hello
Hello యాక్చువల్గా మాది బంగారం రియల్ ఎస్టేట్ అండి. సిటీ మొత్తంలో the number one అని ఒక్క మాటలో చెప్పాలంటే పొల్యూషన్కి దూరంగా, ప్రశాంతతకి దగ్గరగా, కంఫర్టబుల్గా సెట్ చేసామండి.
కాపాడండి.
ఓ పక్క శ్మశానం, ఓ పక్క హాస్పిటల్, మధ్యలో మన వెంచర్ ఉంటుందండి. మీకు దేనికి ప్రాబ్లం ఉండదు. సార్ కూడా వస్తే ఇద్దరికి ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేడం మేడం సార్ రెస్పాండ్ అవుదేంటి? కొంప తీసి దీనికి చెవుడా లేక కొంప మీద ఇంట్రెస్ట్ లేదా? ఏదో రకంగా దీన్ని సెట్ చేయాలి. మేడం మీరు అనీజీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. సార్ ఉంటే పిలవండి, పర్లేదు, నేను వెయిట్ చేస్తాను. ఎస్, నాకు అర్థమైంది, సార్ అవసరం లేదనుకుంటాను. You are correct madam, ఎందుకంటే సార్ని మీరే బాగా కంట్రోల్ చేయగలరు, అచ్చచ్చి కన్విన్స్ చేయగలరు. అదేగా మీ రియాక్షన్. అట్ట చూస్తే ఏందే గుడ్ల గుబ ఉందానా? దీని బిహేవియర్ చూస్తుంటే నిన్ను రెచ్చగొడుతున్నట్టుందిరా అన్నవరం. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీడ్ అయిపో. రే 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 ఫ్లాట్ అమ్మడానికి వచ్చావా, ఫ్లాట్ అవ్వడానికి వచ్చావా? ఇది కాదు నీ పని. Control your self. నా టార్గెట్ ఇది కాదు, ఎలాగైనా టార్గెట్ ఫినిష్ చేయాలి. అలా చూడకండి మేడం, ఇంకొక ఫ్లాట్, ఒక్క ఫ్లాట్ తీసుకుంటే ఈ మంత్ నా టార్గెట్ ఫినిష్ అయిపోతుంది మేడం. ఈ రోజే last date. Please please madam, మీరు కొనకపోతే ఈ రోజే నా లైఫ్లో లాస్ట్ డేట్ అవుతుంది madam. Please madam, please madam. ఏయ్, నేను అలా అరుస్తుంటే దయ్యంలా నిలబడ్డావేంటే? చెవిటి దానివా, మెంటల్ దానివా, మూగ దానివా? డబ్బుందని బలుపా? లేకపోతే మీ డబ్బును చూసి నాలాంటోడు మీ చుట్టూ తిరుగుతాడని ఎదవ కాన్ఫిడెన్సా? అవసరం నాది కాబట్టి ఇలా నిలబడ్డానే, లేకపోతే షాడిజం షాడిజం లైవ్లో చూపించేవాడిని. అట్ట చూస్తావేందే, బొకే ఇచ్చి కొడితే ముఖం పగిలిపోద్ది. లుక్కులతో రెచ్చగొట్టకు, గుడ్లు బీకి మీ ఆయన పార్సల్ చేస్తా. నీ గుడ్లు నువ్వు అని గట్టిగా అరవాలనుంది మేడం, అరవలేను. ఎందుకంటే ఎంత కోపం వచ్చినా కంట్రోల్లో ఉండి నా లిమిట్స్లో ఉండి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను చూసారా. సిచ్యువేషన్ డిమాండ్స్ మేడం, ఒక్క ఫ్లాట్ ప్లీజ్ మేడం, ఒక్క ఫ్లాట్. యాక్చువల్గా ఈ మంత్ టార్గెట్ క్లియర్ చేయకపోతే నా మొగుడు, అదే మా బాసు, కుక్కను తిట్టినట్టు తిడతాడండి. తిట్టినా ప్రాబ్లం లేదు, నేను పట్టించుకోను, శాలరీ కట్ చేస్తాడండి. ఎంటీ హ్యాండ్తో నేను మా ఇంటికి వెళ్తే మా ఆవిడ పిచ్చి కుక్కను కొట్టని కొడుతుందండి. దానికి దయాదాక్షిణ్యాలు కూడా లేవు. మొన్న కొడితే రక్తం వచ్చిందండి, కావాలంటే చూడండి, ఇదిగోండి, ఇదిగో ఇక్కడ. వద్దులేండి, అసలే లేడీస్కి రక్తం చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఒంటరిగా ఉన్నారు ఇంట్లో, పెద్ద బంగ్లా. మీరు కనుక ఫ్లాట్ కొనకపోతే అటు నా మొగుడు ఇటు నా పెళ్ళం ఇద్దరూ చంపేస్తారు మేడం. లేకపోతే మంచినీళ్ళు ఇస్తారా? Water please. అసలు దీని ఉద్దేశం ఏంటి? నేను బాగానే ఉంటాను స్మార్ట్గా, అయితే మాత్రం కొంపదీసి జోకరో బ్రోకరో అనుకోవట్లేదు కదా. దీని కళ్ళల్లో ఎక్స్ప్రెషనే అర్థం కావట్లేదే. బయట కారు లేదు, లోపల సారు లేడు, ఏదో ఒంటరిగా ఉంది, పైగా పిటపిటలాడుతుంది. ఏం చేద్దాం?
ఎలాగైనా దీన్ని వర్కౌట్ చేసి ఆ రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళి పీక్ మూమెంట్లో సంతకం పెట్టేచేస్తాను. అది keep it up. One shot two birds. Good boy. Thank you madam. నా గురించి ఏమైనా ఆలోచించారా? I mean flat గురించి ఏమైనా ఆలోచించారా మేడం? ఎస్ సార్ నో ఏదోటి మాట్లాడండి మేడం. మేడం మిమ్మల్ని. అమ్మో ఇది మెంటల్ దానిలా ఉంది. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పండి మేడం, వెళ్ళిపోతాం, మా పని చూసుకుంటాం. అడ్డమైన ఇంటికి వచ్చి నా టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. మీ ఆయనతోటి కూడా మాట్లాడతారా లేకపోతే ఇలాగ దయ్యమూల ఎక్స్ప్రెషన్స్ ఉంటాయా? వామ్మో ఆయనకు మొక్కాలి. అప్పుడప్పుడు నవ్వుతూ ఉండండి, ఆరోగ్యానికి మంచిది. ఇది లైన్లోకి వచ్చింది. మీరు అమ్మమన్నా నేను అమ్మను. నేను అమ్మను, నేను అమ్మను, నేను అమ్మను, నేను అమ్మను.
అరే పాపంరా, ఎవడో పొట్టకుట్టి కోసం వచ్చి దాని పొట్టకు బలయ్యాడ్రా.
రే నా మొబైల్ రా, అరే నా మొబైల్ అదిగో, దాన్ని ఎలాగైనా తెచ్చి ఫోన్ పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడి నుంచి బయటపడే మార్గం చూడాలి.
ఎల్రా ఎల్లు, అది వచ్చి నీ చేతిలో మొబైల్ పెట్టుద్ది, అలాగే నువ్వు చస్తావు.
రే అది నిజమే, కానీ ప్రస్తుతం ఆ మొబైల్ తప్ప మనకు వేరే దారి లేదురా బయటపడడానికి.
అవును రాజా, కానీ ఎలా రా?
అరే రియా అక్కడ లేదు.
అవునరా.
అవునా? అరే అది మనల్ని మభ్య పెడుతుందిరా, అది మనల్ని చంపకుండా వదలదురా. అరే ఇదంతా దాని ట్రాప్ రా.
ఏంట్రా ట్రాపు? ఇలానే ఆలోచిస్తూ కూర్చుంటే మనం ఇక్కడే చేస్తాం. అయినా ఇప్పుడు మనకు ఆ మొబైల్ తప్ప వేరే దారి లేదురా.
కానీ బయటికి వెళ్తే ఖచ్చితంగా చంపేస్తుంది.
బయటికి వెళ్తే చేస్తామో లేదో తెలియదు, కానీ ఇక్కడుంటే మనం ఖచ్చితంగా ఆకలితో చచ్చిపోతాంరా.
అరే రియాకి ఇప్పటికే ఇలా జరిగింది, నీకేమైనా అయితే మేం తట్టుకోలేంరా.
అవునరా, చావో బతుకు కలిసే ఫేస్ చేద్దాం.
అరే మీకు అర్థం కావట్లేదురా, ఇక్కడ ఉంటే చావడం తప్ప బ్రతికే ఛాన్సే లేదురా. ఎలాగోలా బయటికెళ్ళి తీసుకొస్తానురా నేను. భయపడకండిరా, నాకేం కాదు, అందరం బయటపడొచ్చు హ్యాపీగా. పక్క జరగండి చెప్తాను. ఓ షిట్. రే రే పక్క జరగండి రా, నేను వెళ్ళి తీసుకొస్తాను.
వద్దురా రే,
రే వద్దురా.
ముద్ర హర్ష
వద్దురా.
ప్లీజ్ రా, నాకేం కాదు, నన్ను వెళ్ళనివ్వండి.
రే రే ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం. ఎందుకైనా మంచిది, ఇది తీసుకెళ్ళరా.
రే తప్పుకోండి రా,
హర్ష వద్దురా.
నాకేం కాదులే నిషా, నువ్వు అనవసరంగా భయపడకు.
రే జాగ్రత్త,
వస్తుందేమోరా.
రే జాగ్రత్తరా హర్ష,
రే త్వరగా వచ్చేరా.
జాగ్రత్త హర్ష, త్వరగా వచ్చేరా.
రియా, నేను రియా, ఎంత భయపడ్డానో తెలుసా? ఎందుకు ఇలా చేస్తున్నావు రియా? నిన్నెంత మిస్ అవుతున్నానో తెలుసా? నువ్వంటే నాకు ప్రాణం Riya. I love you so much Riya. Please Riya, మేమంతా నిన్ను చూసి చాలా భయపడుతున్నాం.
హర్ష హర్ష
హర్ష
రియా రియా వద్దు
హర్ష
హర్ష, రియా వద్దు, రియా రియా రియా
నేనంటే ప్రాణం అని చెప్పావు కదా, అందుకే ఆ ప్రాణం తీసుకుంటున్నా.
హర్ష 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 వద్దు రియా, వద్దు రియా.
అరే ఏంట్రా ఇలా జరిగింది?
దీనంతటికి కారణం నేనేరా. రియాకేమో అలా జరిగింది, హర్ష గాడు చచ్చిపోయాడు.
దేవుడా, ఇప్పుడు ఎలా రా?
ఏంట్రా మనకి కర్మ?
అరే, మనం ఇక్కడ బయటపడేది పక్కన పెట్టి ముందు మనం ఇక్కడ ప్రాణాలతో ఉండేది చూడండి రా.
అరే మీ అన్నకి ఇక్కడ విషయాలని తెలుసు కదరా, ఒకసారి కాల్ చేయరా.
రే బ్యాటరీ లోరా.
లో బ్యాటరీ ఏంట్రా? స్విచ్ ఆఫ్ అయిపోయే లోపల ఒకసారి కాల్ చేయరా.
స్విచ్ ఆఫ్ కాకముందే కాల్ చేయరా,
రే అన్న నెంబర్ ఏంట్రా?
లిఫ్ట్ చేయరా త్వరగా.
త్వరగా లిఫ్ట్ చేయరా.
Okay. Hello,
Hello sir, Ergo caller tunes నుంచి రాఘవను మాట్లాడుతున్నాను. ఫస్ట్ సాంగ్ సమరమే.
సమరం ఏంట్రా సమరం? కాసేపు అయితే మేమే అమర్లో అయ్యేలా ఉన్నాం. వచ్చి నువ్వేమైనా చేయగలవా?
Why not, తప్పకుండా సార్. మీకోసం ఇంకో సూపర్ హిట్ సాంగ్ పాడబోతున్నాను, వినండి. చుక్కలోకెక్కినారు చక్కనోళ్ళు.
ఏంట్రో
ఇది కూడా నచ్చలేదా?
అరే ఏమైందిరా?
అయితే క్లాసికల్స్ ఇస్తాను చూసుకోండి సార్.
వీడేంట్రా కస్టమర్ కేర్ అని ఆఫర్ గిఫర్ అంటున్నాడు.
భలే మంచి రోజు, పసందైన రోజు.
రే ఇలా ఇవ్వరా, నేను మాడతా నువ్వు.
ఇప్పుడు వస్తే థామ్ తగిడు ధీం తగిడు థోమ్ తగిడు థోమ్ తత్తతాం తిత్తితోం సార్ sir sir
అరే చెత్త నా కొడక, ఈ టైంలో నీకోలేంట్రా? ముందే మేము చావు బతుకులో ఉంటే. పెడే ఫోన్ చెత్త
రే
thank you sir.
నా పెడే.
వాడితో మాట్లాడుతుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
అరే నువ్వైతే ముందు మీ అన్నయ్యకి ఫోన్ చేయి.
చేయరా.
రింగ్ అవుతుందిరా. హలో
ఏంట్రా విశాల్, ఏమైపోయావు? త్రీ డేస్ నుంచి కాల్ కూడా లేదు. కాల్ చేయమని చెప్పానా?
అన్నయ్య, అదంతా తర్వాత సంగతి. ఇప్పుడు మేము చాలా డేంజర్లో ఉన్నాం, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
డేంజరా? డేంజర్ ఏంట్రా? కంగారు పడకుండా క్లారిటీగా చెప్పు.
అది కాదన్నయ్య, వన్ వీక్ హాలిడేస్ ఉన్నాయని మన హౌస్కి ఫ్రెండ్స్ అందరితోనూ వచ్చాను.
రే విల్లాకా?
కానీ ఇక్కడికి వచ్చాక నా ఫ్రెండ్ హర్ష చచ్చిపోయాడు అన్నయ్య.
ఓ నో, ఓ నో, రే చచ్చిపోయాడా?
రియాకేమో
అసలు అసలు ఎవడు వెళ్ళమన్నాడు రా అక్కడికి? నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు? ఇంకా ఎవరెవరున్నారు అక్కడ? రే ఎంత పని చేశారా మీరు?
అన్నయ్య, అదంతా తర్వాత సంగతి. బ్యాటరీ కూడా లో ఉంది, కనీసం పోలీసులకి. హలో హలో హలో
అరే ఏమైందిరా?
రే హలో, ఛార్జింగ్ అయిపోయిందిరా.
ఛార్జింగ్ అయిపోయిందా?
ఇప్పుడు ఎలా రా, ఇప్పుడు ఎలా రా?
అయ్యో
మీ అన్నయ్య పోలీసులకు చెప్తాడంటావా లేదా?
అరే వాళ్ళు కనుక రాకుంటే మనం చావాల్సిందేరా.
ఇప్పుడు ఎలా రా, ఏం చేద్దాం?
ఇంకా చేసేదేముంది, వెయిట్ చేద్దాం.